ఉచిత కుట్టు మిషన్ల పథకం అనేది మా ఊర్లో అయితే స్టార్ట్ అయ్యిందనమాట. అప్లికేషన్స్ చేస్తా అన్నారు ఫ్రెండ్స్. అయితే ఏమేమి తీసుకొని వెళ్ళాలి, ఎలా అప్లై చేయాలనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియోనైతే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక 2025 2025లో ఉచిత కుట్టు మిషన్ పథకం అనేది ఇప్పుడు 3 రోజులుగా అయితే మా ఊర్లో అప్లై చేస్తున్నారు. ఏమేం కావాలంటే ఫస్ట్ క్యాస్ట్ ఇన్కమ్ కావాలి. దీనికి క్యాస్ట్ ఇన్కమ్ కావాలన్నమాట. క్యాస్ట్ ఇన్కమ్ లేకపోతే ఫస్ట్ క్యాస్ట్ ఇన్కమ్ అనేది మనం అప్లై చేసుకోవాలి. క్యాస్ట్ ఇన్కమ్, క్యాస్ట్కి ఇన్కమ్కి ఫాము, తర్వాత ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకోవాలి. క్యాస్ట్ ఇన్కమ్కి అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత నెంబర్ ఇస్తారనమాట వాళ్ళు. క్యాస్ట్ది ఇన్కమ్ది నెంబర్ ఇస్తారు. దాన్ని తీసుకొని మనం ఉచిత కుట్టి మిషన్ ఫామ్ ఉంటుంది. ఎక్కడంటే ఈ సేవ ఉంటుంది కదా, అక్కడన్నా జిరాక్స్ షాప్లోన నాకు తెలిసి ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అమ్ముతుంటారు. అక్కడ తీసుకొని దాన్ని ఫిలప్ చేయాలి. దానికి ఏమేం కావాలంటే ఉచిత కుట్టు మిషన్ ఫామ్ ఒకటి, Aadhaar card, ration card, bank book xerox, plus 10th TC అనమాట. ఎందుకంటే క్యాస్ట్ ఇన్కమ్ ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు 10th TC, లేని వాళ్ళకి 10th TC తీసుకోవాలి. నేనైతే క్యాస్ట్ ఇన్కమ్ లేదు కాబట్టి ఇన్కమ్కి అప్లై చేశాను. తర్వాత ఆ నెంబర్ తీసి దీంట్లో రాసి టీసీ పెట్టి అప్లై చేశాను అనమాట. అప్లికేషన్ ఫామ్ ఇచ్చాను అనమాట వాళ్ళకి. తర్వాత సార్ ఏమన్నాడంటే, అమ్మ క్యాస్ట్ ఇన్కమ్ వచ్చిన తర్వాత వాటిని తెచ్చివ్వు అన్నాడు. సరే సార్ అన్న. నిన్న అసలు వెళ్ళాను, పనికి వెళ్ళాను. నిన్న ఈవినింగ్ వచ్చి క్యాస్ట్ ఇన్కమ్కి అప్లై చేశాను. తర్వాత ఇక్కడ టైం అయిపోయింది, 5:30 అయిపోయింది. నిన్న ఇవ్వాల. మళ్ళీ ఈరోజు ఫోటో కాడ ఫ్రెండ్స్ తప్పకుండా ఫోటో కూడా ఇవ్వాలన్నమాట. మా ఊర్లో వాళ్ళంతా ఏమంటున్నారంటే ఉచిత కుట్టు మిషన్లు ఇస్తారంట, అందరూ నేర్చుకుంటే ట్రైనింగ్ నేర్చుకోవాలన్నమాట. మా ఊరు బండారపల్లి, ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి అయితే ట్రైనింగ్కి వెళ్ళాలి. అక్కడ ఎన్ని రోజులు ఏంటి అనేది తెలియదు కానీ వెళ్ళాలంట. ఇంకా వెళ్ళిన తర్వాత నిజంగానే అందరికీ ఇస్తారా లేకపోతే కొంతమందికే ఇస్తారా అనేది అయితే నేను మీకు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత అయితే తప్పకుండా వీడియో తీసి చూపిస్తాను. మన వీడియో కనుక నచ్చి యూజ్ఫుల్ ఖచ్చితంగా ఎవరికో మీకు తెలిసిన వాళ్ళకైతే అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళు తెలుసుకొని అప్లికేషన్స్ అయితే వేస్తారు కదా. ఇంకా నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా ఇలాంటి పథకాలు అమల్లో ఇప్పుడు జరుగుతున్నాయా లేదా అనేది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye, see you, tata friends. చాలామంది ఇప్పుడైతే మా ఊర్లో చాలా వరకు అయితే 60 మంది పైనే, పెద్ద ఊరు కదా మాది, అప్లై చేశారంట. ఇంకా చాలామంది బయట ఊరు నుంచి కూడా వచ్చి ఈ సచివాలయంలో అప్లై చేసుకోవాలి, అప్లై చేస్తున్నారు. మీరు చేసుకోండి ఫ్రెండ్స్, నాకు తెలిసి, ఓకేనా?